Nandyal ఆర్టీసీ డిపో కార్యాలయంలో ప్రయాణికుల సౌకర్యం మెరుగైన సేవలు అందించుటకు ప్రయాణికుల సలహాలు సూచనలు డయల్ your RM phone ద్వారా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఆర్టీసీ ప్రజా రవాణా శాఖ అధికారి రజియా సుల్తానా బేగం నంద్యాల పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని, ఆర్టీసీ డిపోలో ఏ సమస్య ఉన్నా వాటిని పరిష్కరించే మార్గం కోసం డయల్ your RM phone ద్వారా 6 సమస్యలను ప్రజలు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజా ఆర్టీసీ జిల్లా ప్రజా రవాణా శాఖ అధికారి మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో కొన్ని గ్రామాలకు బస్సులు ఏర్పాటు ఆర్టీసీ బస్సులు మోరాయిస్తున్నాయని పలు సమస్యలు తెలిపారు. ఈ సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని, అదేవిధంగా గ్రామాల్లో ఆర్టీసీ బస్సుకు ఉపయోగించుకోవాలని, ఎవరు కూడా ఆర్టీసీ బస్సులో ప్రయాణాలు చేయలేదని, వాటి వలన ఆర్టీసీకి నష్టం వాటిలో అవకాశం ఉందని, ఆ గ్రామాలలో ఆర్టీసీ బస్సులు అందరు ఆదరించుకుంటే బస్సులను తొలగించడం జరుగుతుందని, ఆదాయం లేని గ్రామాలలో ఉన్న బస్సులను తొలగించడం జరుగుతుందని, అదేవిధంగా సురక్షంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణించాలని, ఆటలలో ప్రయాణం చేయొద్దని, ఆర్టీసీ ఆదరించాలని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు డయల్ your DPTO కార్యక్రమం 11 నుంచి 12 గంటల వరకు కండక్ట్ చేయడం జరిగింది. అందులో 6 మంది ప్రయాణికులు వారి యొక్క రిప్రజెంటేషన్స్ చెప్పడం జరిగింది. మహానంది మండలం నుంచి మునయ్య గారు తమడంపల్లి స్టేజ్ పెట్టమని చెప్పేసి రిప్రజెంట్ చేశారు ఎక్స్ప్రెస్ బస్కు. సో ఆల్రెడీ మనము బుక్కాపురంలో స్టేజ్ పెట్టడం జరిగింది. తమడంపల్లి కూడా పక్కనే ఉంది కాబట్టి దీనికి కూడా స్టేజ్ ప్రొవైడ్ చేస్తూ పెట్టమని చెప్పేసి వెంటనే డిఎం నంద్యాల గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అది రేపటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తాము. ప్రయాణికులు ఇది గమనించవలసిందిగా కోరుతున్నాను. అలాగే డిజేబుల్డ్ వారికి కేటాయించిన సీట్లలో వారిని కూర్చోపెట్టట్లేదు. ఈ విషయంలో కండక్టర్స్ ఎటువంటి చొరవ తీసుకోవడం లేదని చెప్పేసి నాకు ఇద్దరు ప్రయాణికులు కాల్ చేశారు. దీని గురించి యాక్చువల్లీ ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది. మనకి లోక్ అదాలత్లో ఒక ప్రయాణికులు కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. సో దీని మీద కూడా వెంటనే అందరూ కండక్టర్స్కి కూడా అవేర్నెస్ కలిగించే విధంగా మేము లెటర్స్ కూడా డిఎమ్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయం మీద కూడా మేము ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా ప్రతి మంగళవారం కండక్టర్స్కి ఆర్గనైజ్ కూడా నెక్స్ట్ ఈ మంత్లో టేకప్ చేస్తాం. నెక్స్ట్ మంత్లో చేసేసి ఇటువంటి కంప్లైంట్స్ ఏమొచ్చినా కూడా సదరు కండక్టర్స్ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రయాణికులు కూడా వారికి డిజేబుల్డ్ వారికి కేటాయించిన సీట్లలో వారినే కూర్చునే విధంగా అందరికీ సహకరించవలసిందిగా కూడా నేను కోరుతున్నాను. ఇంకా మిట్నాల మండలం నుంచి మనకి శివరామయ్య గారు మిట్నాల బనగానపల్లి నంద్యాల బస్సు మిట్నాల మీద వేయవలసిందిగా రిక్వెస్ట్ చేశారు. ఇది ప్రయాణికులు లేని కారణంగా మనం ఈ బస్సును 4-5 ఇయర్స్ బ్యాక్ రద్దు చేయడం జరిగింది. అలాగే నంద్యాల నుంచి శ్రీరంగపురం వయా గాజులపల్లి కూడా ఆపరేట్ చేయమని అడిగారు.
ఇంకొకటి ఆలగడ్డ గాజులపల్లె సర్వీస్ను, అంటే ఆలగడ్డ డిపో వాళ్ళ తిప్పే సర్వీస్ను నంద్యాల వరకు ఎక్స్టెండ్ చేయమని చెప్పి కూడా ప్రయాణికులు శ్రీనివాసులు గారు రిప్రజెంట్ చేశారు. ఈ మూడు సర్వీసెస్ గురించి ఫీజిబిలిటీ రిపోర్ట్స్ డిఎమ్స్కి తీసుకొని దాని మీద తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. సో ప్రయాణికులు కూడా ఆటోస్లో ప్రమాదకరంగా ప్రయాణం చేయకుండా మా ఆర్టీసీ బస్సులలోనే ప్రయాణం చేయవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే బస్ సర్వీసులు పెంచుకోవడానికి ఒకటే మార్గం, ఆక్యుపెన్సీ రేషియో, అదొకటే కొలమానం. ప్రయాణికులు బాగా ఉంటే ఆ రూట్లో ఇంకా 2-3 సర్వీసులు పెంచడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన సిపికే కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఆర్టీసీ బస్సెస్కి. మినిమం ఖర్చు రాని పక్షంలో ఆ సర్వీసు తీసివేయాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి ప్రయాణికులు ఖచ్చితంగా ఆర్టీసీ బస్సులో ఎక్కి మరింత ఆదరిస్తే మీకు మరింత సౌకర్యవంతమైన బస్సులు కలగజేస్తామని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.